హలో అండి, ఈరోజు వీడియోలో పాలకూరతో ఎప్పుడు రొటీన్గా చేసుకునే పప్పులాగా కాకుండా పాలకూరతో వెరైటీగా పాలకూర ఉల్లికారం ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. పాలకూర ఉల్లికారానికైతే ఒక కట్ట పాలకూరను తీసుకున్నాను. ఈ పాలకూరనైతే నీట్గా వాష్ చేసుకునేసి మట్టి లేకుండా బాగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న ఈ పాలకూరను చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం పాలకూరను కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న పాలకూరను ఒక ప్లేట్లో పెట్టేసుకునేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే మనము పాలకూర ఉల్లికారానికి అయితే మనము ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మూడు పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఇలాగా కట్ చేసి పెట్టేసుకునేసి వీటిని అయితే మనము మిక్సీలోకి వేసేసుకుందాం. ఇందులోకి ఒక పది నుంచి పదహైదు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఇందులోనే మనము రుచికి తగ్గ కారం అయితే వేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ఒక రెండు టమోటా ముక్కలను కూడా కట్ చేసుకునేసి మిక్సీ పట్టేసుకుందాం. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేద్దాం. అందులోకైతే ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు, కరివేపాకు, అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకున్నాక మనము టమోటా పేస్ట్ అనేది కూడా ఇందులోకి యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనము ఇందులోకి ఒక స్పూన్ ధనియా పౌడర్, అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అలాగే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అనేది కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరిచి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులోకైతే మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి మూత పెట్టేసుకుందాం. పాలకూరలో అయితే పచ్చివాసన పోయేంత వరకు మనము వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తెరిచి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ కూడా మనము ఒకసారి మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనకు ఈ పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్టీగా చేసేసుకోవచ్చు, తొందరగా కూడా అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.